వేడి చచ్చిపోతున్నాము సముద్రంలో అలా నవ్వుకుంటూ ఉండాలి కానీ వేడి దొబ్బై వస్తుంది అంటే ఇంకా పైన అట్లా అట్లా ఇట్టలు కట్టుందంటే వర్షం ఇక నిప్పుడ వర్షం కురిపిస్తుంది సూర్యుడు పైకి అట్లా కూసునుండి పక్కనే ఒక రూమ్ పెట్టిండ్రు ఏసీ ఉంది అందులో శివా పోతా ఇంకా ఒక్క షాట్ అన్నా పోతా నేను చచ్చిపోయేలా ఉన్నాను నేను చచ్చిపోతా నాకు ఒక్క సెకండ్ నిజంగా ఇంకా అబ్బాయి ప్రంతి పిల్లలు ఏమి నా జీవితం ఏంది నేను చచ్చిపోతానా అయిపోయింది ఓకే అన్నారు ఇక అక్కడే లుంగి ఇట్లా తీసి అఫ్ కోర్స్ షార్ట్స్ ఉన్నాయి షార్ట్స్తో పరిగెత్తిన లోపలికి లోపలికి పరిగెత్తి వెళ్ళి తలుపు అట్లా వేసుకోగానే ఒక్క సెకండ్ చల్లగుండింది రా అని చెప్పి తలుపు వేసి అట్లా బెడ్ మీద అలా పడ్డాను కరెంట్ పోయి సరే నీ కష్టం పగవాడికి రాకూడదు మీకు కూడా రావద్దు నిజంగా నాకు కరెంట్ పోయింది కరెంట్ పోయి నేను ఇంకా ఫోను అమ్మ కరెంట్ పోయింది మీ దగ్గర జనరేటర్ లేదా దరిద్రం చూడు కరెక్ట్ గా ఆ రోజే నిన్న నిన్న ఆడు జనరేటర్ పాడైపోయింది ఇప్పుడు ఇప్పుడు బయటికి వెళ్తే ఒక ఒక టార్చర్ లోపడి ఉంటేమో అవన్ అయిపోయింది ఇది ఇక ఇప్పుడు నేను లోపల ఇప్పుడు బయట ఒక చికెన్ లాగా ఫ్రై అయిపోవాలా తందూరు అవ్వాలా లేకపోతే ఇడ్లీ లాగా స్టీమ్ అవ్వాలా ఈ మీమాంసలో సౌత్ ఇండియన్ ఇంకా ఇంకా ఏంటో ఇంకా ఇది ఇంకా ఇంకా అసలు నా వల్ల బండిని చింపేద్దాం అనుకున్నా అసలు నాకేం అర్థం అవట్లేదు ఎందుకు పాపం చేశాను ఇలా జరుగుతుంటే ఒక అరగంట పోయింది నలభై నిమిషాలకి కరెంట్ వచ్చింది నలభై నిమిషాలకి కరెంట్ వచ్చింది షార్ట్ రెడీ అన్నారు సరే ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు నేను చెప్తా ఇంకా అవలేదు ఇప్పుడు ఇది ఎంసైపోద్ది వేడి ఇది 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 చల్లబడాలి కదా ఇది చల్లబడే లోపు టైం లేదు చల్లబడి ఇది చల్లబడాలంటే ఆ రూమ్ ఆ ఆ పర్టికులర్ మూమెంట్ లో ఈజీగా పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది ఈ లోపు షార్ట్ రెడీ అన్నారు సరే షార్ట్ రెడీ కదా అని చెప్పి కర్టన్ మూసిన కర్టన్ ఇట్లా తెరిచిన షార్ట్ రెడీ కదా శివ ఎక్కడ ఉన్నాడని చూద్దామని ఈ కర్టన్ ఇట్లా తెరిచేసరికి సుందర రాజసుందరమాస పరిగెడుతున్నారు నా రూమ్ వైపు నాకు అర్థం కావట్లేదు వీళ్ళు దేనికి ఇట్లా పరిగెడుతున్నారని చల్లగుంది ఏమన్నా వచ్చిన తర్వాత చూస్తే అప్పుడు ఆయన చెప్పిన స్టోరీ ఏంటో సార్ మా మాది వేరే అందరం కలిసి చేస్తాను ఆ చెమట్లతోనే ఇది అయింది కరెంట్ లేదు బయట కాలిపోతుంది టెంట్లో కూడా బ్లాక్ క్లాత్ టెంట్లు అవి తగులుతా అసలు వేడి నుంచి వస్తారు అలా ఉంది మాది హీరో రూము ఏసీ కట్టెన్ వేసు లోపల జరిగే టార్చర్ ఇలాగే ఉందేమో అనుకుంటున్నారు మీరు అక్కడ ఆ చిన్న దూరితే ఏదో అని సరే కాసేపు రిలాక్స్ అవుతున్నారేమో కట్టలు వేస్తున్నాయి ఇప్పుడు ఇల్లు డోర్లు కొట్టి మరి తుఫాన్ వచ్చినట్టు బయట బాగోదులే అనే ఫీలింగ్ లో ఉంటే వీళ్ళిద్దరు అట్లా వెయిటింగ్ ఇట్లా ఇట్లా ఇద్దరు అలా వెయిటింగ్ కరెక్ట్ అని ఎప్పుడు తెలియదు అర్థమైంది చిన్న ఉన్నారు చూస్తున్నారు మనల్ని పరిగెత్తుదాం లోపలికి ఏసీ కోసం అని వచ్చాడు ఎక్కడికి ఎక్కడికన్నా చచ్చిపోతున్నా అయిపో అవ్వట్లేదండి ఇక్కడ కూడా అట్లా పరిస్థితి పెద్ద లేదు ఐ థింక్ మనం ఆ పేపర్ మీద రాసుకుని సెట్కి వెళ్ళి కెమెరా అంతా పెట్టిన తర్వాత కూడా ఆర్ ఆల్ వెయిటింగ్ టు స్టంబుల్ అప్ ఆన్ వన్ మూమెంట్ ఆఫ్ ఇన్ ఇన్ నా జర్నీ ద సేమ్ థింగ్ ఎవ్రీ డే ఫర్ ఎవ్రీ మూవీ మీకే తెలియదు మీరు అలా చేస్తారని తెలియ అంటే తెలీదు అక్కడ కరెక్ట్గా వెళ్ళే ముందు ఒకటేదో దొరుకుద్ది కరెక్ట్ ఇప్పుడు మామూలుగా దేవరాలు ఉంది వర ఎలా ఉండాలో ఒక ఐడియా ఉంది ఇప్పుడు దేవురు ఎలా ఉండాలో దొరకట్లేదు నాకు సో నాకు అర్థం అవ్వట్లేదు అంటే ఇప్పుడు ఎలా ఉండాలి బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి ఏంటని చంపుకు తిన్నా శివనే కాచివా ఏం శివ నాకేం అర్థం అవట్లేదు చెప్పి ఏదో చెప్పి ఏదో చెప్పంటే అబ్బా మీకు వచ్చేస్తే నిలిపాడు ఆవిడ ఏంటి కాచివా ఏదో నాకేం అర్థం అవ్వట్లేదు ఏంటి ఇప్పుడు వాడు ఎట్లు ఉండాలి వాడు మూడ్ సెట్ ఏంటి వాడు మైండ్ సెట్ ఎట్లున్నాడు ఎట్లా నడవాలి ఎట్లా నిల్చోవాలి ఏంటి చాలా కంపోజ్గా ఉండాలా మరీ ఓవర్ కంపోజ్గా ఉండాలా లేకపోతే అగ్రసివ్ ఉండాలా అని అంటే నాకు ఏం అర్థం అవ్వలేదు ఫైనల్గా ఐ జస్ ఫెల్ట్ దట్ ఆ ఓకే ఇప్పుడు నేను ఐ జస్ట్ ఐ ఐ ఐ జస్ట్ ఐ డోట్ నో ఐ జస్ట్ ప్లేస్ ప్రాబబ్లీ ప్లేస్ అబ్ ఐవర్ భార్గవ్ దేర్ సీన్ ఏంటంటే కొడుకుతో సీన్ ఉంది అక్కడ ఇప్పుడు నేను ఉండాలి అనేది నా అర్థం అవట్లేదు సో ఇమ్మీడియట్గా ఐ జస్ట్ ఫెల్ట్ దట్ ఓకే అసలు ఇది అంత కాదు దేవరైజ్ అ ఫాదర్ కదా ఆ ఫాదర్ ఇన్స్టింగ్ తెచ్చేవి ఫస్ట్ రైట్